కారే రాజులు రాజ్యముల్ గల్గవే గర్వోన్నతిన్ బొందరే, వారేరి సిరిమూటగట్టుకొని పోవందాలిరే, భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులన్ ప్రీతిన్ యశక్కాములయ్యిరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. ఓ భృగువంశంలో జన్మించిన శుక్రాచార్య, గతంలో ఉండే వాళ్ళు రాజులు కారా? వాళ్ళకు రాజ్యాలు లేవా? వాళ్ళ గర్వం పొందలేదా? కాని వారు ఈ లోకం నుండి పూచిక పుల్లైనా తీసుకుపోగలిగారా? సిరి సంపదలు మోసుకపోగలిగారా? శిబి లాంటి మహానుభావులందరూ తన మన ప్రాణాలను సైతం లెక్కించకుండా ఎదుటివారి కోరికలు తీర్చారు కదా. ఈ కాలంలో కూడా వాళ్ళని మర్చిపోతున్నామా?